యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారు వచనం మనం చూడగలిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా,
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏదీ లేక ఉండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు.
ఆ జంతువులలో ఏదియు లేక ఉండదు. దేని జతపక్షి దాని యొద్దకు ఉండక మానదు మానదు.
చూసారా, జే దేని జతపక్షి దాని యొద్దకు ఉండిద్దంట, దేని జతపక్షి దాని యొద్దకు ఉండిద్దంట. ఇప్పుడు పావురు జాతి ఉంది, పావురాయి జాతి ఉంది, పావురాయి జాతి జతపక్షి దాని యొద్ద ఉంటుంది. పిచ్చుక జాతి ఉంది, పిచ్చుక జాతి దాని జతపక్షి దాని పక్షాన ఉంటుంది. దేవుడు వాటికి ఇచ్చినటువంటి నియమం ప్రకారమే జత కడతాయి అవి. పావురాయి జాతి పావురాయి జాతితో జత కడతాయి, పిచ్చుక జాతి పిచ్చుక జాతితో జత కడతాయి, మరి కాకులు కాకు జాతితోనే జత కడతాయి. దేని జతపక్ష దాని దగ్గర ఉంటుంది, దేవుడు దానికి ఇచ్చినటువంటి ధర్మం. కానీ లోకంలో ఒక సామె ఒక సూక్తి ఉంది, సామెత ఏంటది? మీరు ఎల్లకాలము చిలక గోరింకల్లా ఎలా ఉండాలంట? మీరు ఎల్లకాలము చిలక గోరింకల్లాగా చల్లగా ఉండున్నాను. ఇది సామెతేనా నిజమైది? చిలకకి గోరింకకి తేడా పొంతన కలిసిద్ది అసలు? చిలక జాతి వేరు, ఇది దాని పేరేంటి, గోరింక, చిలక గోరింక, గోరింక జాతి వేరు. అర్థమైందా? మరి మనుషులేంటి దాన్ని రెండింటిని కలిపేసేసారు? దేని జాతి దానిదే. చూసారా? దేని జతపక్షిని అది చేర్చుకుంటాయి, ఏ జతపక్షితో అవి సంపర్కాలు జరుగుతాయి, దేని జతపక్షితో అది గుడ్లు పెడతాయి, పిల్లలను చేస్తాయి. జాతి విరుద్ధంగా అవి ప్రవర్తించు, ఏ దేని జతపక్షిని అవి కలుపుకుంటాయి అవి. కానీ మనుషులు ఏం చేశారు తెలుసా? మనుషులు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తూ తన స్వజాతి నాశనాన్ని మనిషి కోరుకుంటున్నాడు. చూసారా? తన స్వజాతి నాశనాన్నే కోరుకుంటున్నాడు. దేవుడు ఇచ్చిన ధర్మాన్ని పక్కన పెట్టేసి ధర్మ విరు విరుద్ధంగా మనిషి ప్రవర్తిస్తున్నాడు. చూసారా? ధర్మ విరుద్ధంగా మనిషి ప్రవర్తిస్తున్నాడు. స్వజాతి నాశనాన్ని మనిషి కోరుకుంటున్నాడు. జంతువులు, పక్షులు, పిచ్చుకలు ఇవన్నీ కూడా తమ స్వజాతిని అవి కలుపుకుంటున్నాయి. మనిషి తన స్వజాతి నాశనాన్ని కోరుకుంటున్నాడు. ఆది కాండం నాలుగో అధ్యాయం చూడండి, ఎలాగా తన స్వజాతి నాశనాన్ని మనిషి ఎలా కోరుకుంటున్నాడు చూడండి. ఆది కాండం నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వరకు మనం చూద్దాం. ఆది కాండము నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వరకు.
హేబెలు కూడా తన మందలో తొలిసూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా తన మందలో తొలిసూరుని పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కాబట్టి
చూసారా, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు అర్పణ తెచ్చారు. అర్థమవుతుందా? ఇద్దరు అర్పణ తెచ్చారు. ఈ అర్పణలో దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడు. ఈనాడు చాలామంది దేవుడికి ఇస్తున్నాం దేవుడికి ఇస్తున్నాం అని అనుకుంటారు. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు ఉండవలసిన లక్షణము ఉంటల్లా. ఏముండాలి దేవుడికి ఇచ్చేటప్పుడు అంటే మనసు దైవ చిత్తానుసారంగా ఉండాలి. మనసు దేవుడికి ఇష్టంగా ఉండాలి. మనసులో చెత్త చెదారం కల్మషం అన్ని కుట్ర కుతంత్రాలు ఇవన్నీ కూడా పెట్టేసుకొని నేను దేవుడికి ఏదో ఇస్తున్నానంటే దేవుడు ఒప్పుకోడు. కయీను మనసు బాగోలేదు, అర్పణ అయితే బాగానే ఉంది, అర్పణ బాగానే ఉంది, కానీ మనసు ఏమైపోయింది? బాగోలేదు, దేవుడికి ఇష్టంగా లేదు. హేబేలు మనసు బాగుంది, అర్పణ బాగుంది. అందుకని హేబేలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణను అంగీకరించలేదు. ఇక్కడొచ్చిన తేడా, దేవుడు ఆయన అర్పణ అంగీకరిస్తే ఇతనికి ఏంటి బాధ, కయ్యూనికి ఏంటి బాధ? ఏం చేశాడు తెలుసా? కేవలము తమ్ముడి అర్పణ అంగీకరించాడని అన్న తమ్ముడి మీద పగబట్టి అసూయపడి పగబట్టి అర్పణం కాడ ప్రాణం తీసేసాడు. దేని కాడ తీసాడు ప్రాణం? అర్పణం కాడ. దేవుడు అతని అర్పణ అంగీకరించాడని నా అర్పణ అంగీకరించలేదని ఒక అర్పణం దగ్గర నిండు ప్రాణాన్ని, ఒక నీతిమంతుడి ప్రాణాన్ని నిలువున తీసేసేసాడు. ఎవరు ఎవరు తీసింది? కయీను తీసేసాడు. అంటే స్వజాతి నాశనాన్ని కోరుకుంటుంది ఎవరు? ఎవరమ్మా? మనిషి. చూసారా, స్వజాతి నాశనం కోరుకుంటుంది మనిషి, స్వజాతి పాడు కోరుకుంటుంది మనిషి, స్వజాతుల్ని బతకనీకుండా చేసుకుంటుంది ఎవరు? మనిషి. మరి పక్షులు, జంతువులు, మృగాలు ఇవేమి కూడా లేదు, అవి స్వజాతిని చేర్చుకుంటున్నాయి. అందుకే వాటిని విచారించమంటున్నాడు దేవుడు. ఇక తర్వాత ప్రియమైన దేవుడి బిడ్డలారా, సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఐదో వచనం కూడా చూద్దాం. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియమైన దేవుడి బిడ్డలారా. సామెతల గ్రంథము ముప్పై ఐదు
ముప్పై ఇరవై ఐదు
ముప్పై ముప్పై అధ్యాయము ఇరవై ఐదో వచనం.
చీమలు బలము లేని జీవులై
జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మనం ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? ఒకటి, ఫస్ట్ ఏంటి? మృగములను విచారించనన్నాడు. అవి ఏ జీవి కూడా ఆత్మహత్య చేసుకోదని నేర్చు తెలుసుకున్నాం. రెండోది ఏం నేర్చుకున్నాం? దేని జతపక్షి అది చేర్చుకుంటుంది.
అన్యాయం చేసుకోదు అది. ఇది మనం నేర్చుకున్న రెండోది. ఇక ఇప్పుడు మూడోది వచ్చేసి స్వజాతి నాశనాన్ని కోరుకోదని మనం తెలుసుకున్నాం, దాన్ని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మూడోది మనం చూడగలిగితే చూడండి ఒకసారి,
చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారం సిద్ధపరచుకుని సిద్ధపరచు
చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తన ఆహారము సిద్ధపరచుకొనును. చూసారా, చీమలు బలము లేని జీవులు. చీమలకి ఏం లేదు, బలం లేదు, అయినను వేసవి కాలంలో తన ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. సిద్ధపరచుకునేటప్పుడు ఏం చేస్తుంది తెలుసా? అన్నీ సమానంగా కష్టపడతాయి. అర్థమవుతుందా? అన్నీ సమానంగా కష్టపడతాయి. అయితే కష్టపడే బ్యాచ్ కొన్ని అయితే, లోపల స్టేర్ నిర్మించే బ్యాచ్ కొన్ని, లోపల నిర్మాణం చేస్తాయి, అవి స్టోర్ చేస్తాయి. స్టోర్ చేసుకోవటానికి ఇల్లు కట్టే బ్యాచ్ కొన్ని, అర్థమవుతుందా? ఇల్లు కట్టుకునే బ్యాచ్ కొన్ని, అరలరలుగా అరలరలుగా కట్టుకుంటాయి అవి లోపల భూ అడుగు భాగంలోకి వెళ్ళిపోయిన తర్వాత. ఇక ఆహారాన్ని పదార్థాన్ని తీసుకొచ్చేది ఒక సైన్యం. ఆహార పదార్థాలు తీసుకొచ్చినటువంటి వాటిని చక్కగా నీట్గా పెట్టే సైన్యం మరొకటి. ఆ తర్వాత ఆ పెట్టడానికి ఇల్లు కట్టేది స్టోర్ చేసుకుని నిలవ కట్టుకుని గిడ్డంగి అంటారు, గడ్డంగి. దాన్ని స్టోర్ చేసుకుని ఇల్లు కట్టుకునేది మరొక బ్యాచ్. ఇలాగ చక్కగా ఐక్యత కలిగి రాబోయే వర్షాకాలంలో ఆహారం ఉండదని తెలుసుకొని చిన్న చిన్న గింజలు అవన్నీ కూడా చక్కగా ఐక్యత కలిగి సమానంగా పంచుకుంటే తింటాయి, సమానంగా దించు తింటాయి. వర్షాకాలంలో వర్షం వచ్చింది కాబట్టి ఆహారం బయట దొరకదు. ఇక అవి భూగర్భంలోకి వెళ్ళిపోయి చక్కగా ఎచ్చగా పండుకొని అవి సమకూర్చుకున్న ఆహారాన్ని చక్కగా అన్నీ కలిసి తినేస్తాయి, అన్నీ కలిసి తినేస్తాయి. ఇప్పుడు ఈ చీమలను చూసి మనం ఏమి నేర్చుకోవాలి? అందరూ సమానంగా ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలని చీమలను చూసి మనం నేర్చుకోవాలి. కానీ మనిషిని చూసి మనిషి ఏం చేసాడో చూడండి ఒకసారి. మనిషి ఏం చేశాడు చూడండి ఒకసారి. లూకాసువార్త పన్నెండు అధ్యాయము పదహారు నుంచి చూడండి. మనిషి ఏం చేస్తున్నాడు? చీమల్లో ఉన్నటువంటి జ్ఞానం కూడా, చీమల్లో ఉన్నటువంటి ఆలోచన కూడా మనుషులు లేకుండా పోయిందండి. మనిషి ఏం చేస్తున్నాడు చూడండి, ఎంత స్వార్థంగా ఉండాడు.
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను.
అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి
అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము సాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను అలాగ చేతును. చూడండి ఏమన్నాడు, ఒక ధనవంతుడు ఉన్నాడు, అతనికి బాగా కొన్ని వేల ఎకరాల పొలం ఉంది. పొలం ఉన్న తర్వాత ఆ ఆ సంవత్సరం బాగా పండేసింది. అంతకుముందున్న కొట్లు కంటే ఇంకా విస్తారమైన పంట వచ్చేసింది. ఇక వాటన్నిటినీ విప్పేసి కొత్త కొట్లు కట్టించుకున్నాడు. కట్టించుకొని ఆస్తి సమృద్ధిగా నింపేసుకున్నాడు. నింపేసుకొని ఏం చెబుతున్నాడు చూడండి, ఏమంటున్నాడు?
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా నా అంటున్నాడు చూడండి, నా అంటున్నాడు. చీమలు ఏమంటున్నాయి? చీమలు ఏమంటున్నాయి? మనందరం తినాలి. మనిషి ఏమంటున్నాడు? నా, అవి అక్కడే పడిపోతున్నాడు. నా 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 ఇష్టం నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం నా అంటున్నాడు. చీమలు ఏమంటున్నాయి? మనందరం కలిసి తిందాం. ఇప్పుడు చీమలను చూసి ఏమి నేర్చుకోవాలి? ఏమి నేర్చుకోవాలి? ఐక్యత నేర్చుకోవాలి. తినే విషయంలో ఐక్యత నేర్చుకోవాలి. ఇతరులకు పెట్టే విషయంలో గుణం కలిగి ఉండాలి. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? చదువు.
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. ఎవరికి సమకూర్చబడి ఉందంటే తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఇతరులకు ఎవరు కూడా పెడతానికి ఇష్టపడతలేదు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. చూసారా, ఇంత వచ్చిందే పాపం, లేని వాళ్ళు ఉండారు, బట్టలు లేని వాళ్ళు ఉండారు, తిండి లేని వాళ్ళు ఉన్నారు, అడుక్కుంటున్నారు పాపం. ఇది ఎంత వచ్చింది, ఇది దేవుడిచ్చిందే కదా, వాళ్ళకి పంచి పెడదాం, కొన్న కొంత ఉంచు కొంత ఉంచుకొని కొంత పంచి పెడదాం అనే ఆలోచన లేకుండా పోయింది. చూసారా, తన ఆ ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఏమని? నా ప్రాణంతో ప్రాణమా,
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము.
సుఖించుము, తినుము, త్రాగుము,
తన ప్రాణంతోనే చెప్పుకుంటున్నాడు ఇవన్నీ కూడా. సుఖించుము, తిను, త్రాగుము అని తన ప్రాణంతో చెప్పుకుందును అనుకున్నాను.
సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి.
అయితే దేవుడు, వెర్రోడా, ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నారు. చూసారు ఏమంటున్నాడు? ఈ రాత్రి అడుగుతున్నారు నీ ప్రాణం, నీవు సిద్ధపరిచినది ఎవరు వగును అని అంటున్నాడు. ఏమండి, ఈనాడు చూడగలిగితే రేపొద్దున ఆ పని చేద్దాం, రేపొద్దున ఈ పని చేద్దాం అని ఎంతో ప్రణాళికలు పొద్దున్న నైట్ ప్రణాళిక చేసుకుంటారు మనిషి. రేపొద్దున వెళ్ళి ఆ పని చేద్దాం, రేపొద్దున వెళ్ళి ఈ పని చేద్దాం, ఆ పని చేయాలి, రేపొద్దున అయిపోవాల్సిందే, గట్టిగా పట్టుదల చేద్దాం అని అన్నం తినేటప్పుడు నైట్ ఆలోచిస్తాడు మనిషి. కానీ ఏం జరిగిందో తెలుసా? అంత రివర్స్లో జరిగిద్ది. పొద్దున్నే నెగుడుకుంటాడు. అర్థమవుతుందా? ఏది రాత్రి అనుకున్న మాటలు నెరవేర్చలేకపోతున్నాడేంటి? రాత్రి అనుకున్న మాటలు నెరవేర్చలేకపోతున్నాడేంటి? వచ్చింది స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, లేదంటే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అంతే, పొద్దున్నే నిగుడుకుంటున్నాడు. రాత్రి అనుకున్న మాటలు పొద్దున్నే నెరవేర్చలేకపోతున్నాడా? అవును, నెరవేర్చలేకపోతున్నాడు.
చూసారా, మనిషి జీవితం అల్పకాలము, చిన్నది, నీటి మీద బుడగ లాంటిది, ఉడుకుతున్న తెప తపాల మీద పొంగు లాంటిది, ఆవిరి లాంటిది. అంత ఆవిరి లాంటి మనిషి ఓ అతిశయపడుతున్నాడు. వంద రెండు వందల సంవత్సరాలు గ్యారెంటీగా బతుకుతాను, వంద సంవత్సరాలు గ్యారెంటీగా బతుకుతాను, నేను నాది నేను నాదని ఎంతో అతిశయపడుతున్నాడు. కుక్క కంటే హీనంగా చచ్చిపోతున్నాడు. చూసారా, కుక్క కంటే హీనంగా మనిషి చనిపోతున్నాడు. ఇదిగో నిన్నే చూసాం కదా, ఈరోజు లేడేంటి, ఇంతలో చచ్చిపోయాడేంటి? అంతే మరి జరిపో జరుగుతుంది ఈనాడు ప్రపంచంలో. ఏం జరిగింది? తిన్నాడు, పండుకున్నాడు, మధ్యరాత్రిలో ఏం జరిగిందో డాక్టర్ గారు చెప్పాడు హార్ట్ ఫెయిల్ అని. ఈ హార్ట్ ఫెయిల్ దెబ్బకి రోజు కొన్ని వందల మంది చచ్చిపోతున్నారు. ఈ హార్టు స్ట్రోకుల దెబ్బకి కుర్రోడు లేడు, పిల్లోడు లేడు, ముసలోడు లేడు, ఎవరినైనా కొట్టేస్తుంది అది. ఎందుకు ఇలా జరుగుతుందంటే తినే పదార్థాల్లో తేడా అంటున్నారు. మనిషి ఏది పడితే అది బిర్రుగా తినేస్తున్నాడు. మంచి చేతికుంది పని లేకపోయేసరికి అది రక్తనాళాలకి కొవ్వు పట్టేసి రక్తం ప్ర రక్త ప్రసరణ జరగనప్పుడు స్ట్రోక్ వచ్చేసేస్తుంది అంటున్నారు డాక్టర్లు. ఒకప్పుడు మన పూర్వీకుల్లో గుండె జబ్బులన్నీ తక్కువగా ఉండే కదా, ఒక యాభై సంవత్సరాల పైన వంద సంవత్సరాలు ఆ లోపల జబ్బులు తక్కువగా ఉండే, ఇప్పుడు ఎక్కువైపోయినాయి. కారణము తినే పదార్థాల్లో తేడా అంటున్నారు డాక్టర్లు. నీసు ఎక్కువగా తినకూడదు అంటున్నారు, ఉప్పు కారాలు ఎక్కువగా వాడకూడదు అంటున్నారు, మసాలాలు ఎక్కువగా వాడకూడదు అంటున్నారు. ఎందుకంటే అవి అరగవంట, అరగకుండా గ్యాస్ ఫుల్గా ఫామ్ అయి గుండెకి కొట్టేసిద్దంట. అందుకని తేలిగ్గా ఆకుకూరలు తేలిగ్గా ఏదైతే అరిగిద్దో వాటిని తినాలంట మనిషి, కాయలు ఎక్కువ తినాలంట. చూసారా ప్రేమ దేవుడి బిడ్డలారా, ఇక్కడ మనం చూడగలిగితే మనిషి స్వార్థంతో ఉన్నాడు, చీమ మాత్రం స్వార్థం లేకుండా అందరం తిందాం అంటుంది. తర్వాత ఇర్మియా గ్రంథము ఎనిమిది ఏడు ఎనిమిది వచనాలు కూడా మనం చూడగలిగితే, ఇర్మియా గ్రంథము ఎనిమిది అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూడగలిగితే మంచి మాటలు మనం చూద్దాం. ఇర్మియా గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిది అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
ఆకాశమునకు ఎగురు
ఆకాశమునకు ఎగురు సంగుబుడి కొంగ అయినను తమ కాలం నెరుగును, తెల్లగువ్వయు మంగళ కత్తి పెట్టయు ఓది కొరుకును తమ రావలసిన కాలము నెరుగును.
సంగుబుడి కొంగ అయినను తన కాలమును ఎరుగును, తెల్లగువ్వయు మంగళకత్తి పెట్టయు ఓది కొరకును తాము రావలసిన కాలమును ఎరుగును. అయితే
చూసారా ఏమండి, సంగుబుడి కొంగ అయినను తన కాలము నెరుగును. ఏమండి, మనకి సైబీరియా దేశం అనేది ఉంది, అది రష్యా దేశంలో సైబీరియా. అక్కడ ఏమైందంటే నీరు గడ్డ కట్టేసిద్ది, నీరేమైంది గడ్డ కట్టేసిద్ది, నీళ్లు దొరకవేక అక్కడ.
ఆ కాలంలో ఏం చేస్తాయంటే అక్కడ నీళ్లు దొరకవు, నీళ్లు తాగటానికి వాటికి నీళ్లు ఉండవు. అప్పుడు ఏం చేస్తాయంటే వలస వచ్చేసేస్తాయి. వలస మన ఇండియాకి వస్తాయి. మన ఇండియాలో సిలక సరస్సు, పులికాటు సరస్సు, ఇలాగా ఎన్నో నదులు ఉండే జీవనదులు. ఈ నదుల్లోకి వచ్చి అవి సంపర్కం పిల్లల్ని చేసేసి గుడ్లు పెట్టి గుడ్లు పెట్టి పిల్లల్ని చేసిన తర్వాత పిల్లలకి రెక్కలు వచ్చిన తర్వాత మరలా అక్కడున్న నీరు గడ్డగడతాం, నీరులాగా మారిపోయింది. ఇక ఈ పిల్లల్ని చేసుకొని మరలా ఏ దేశం నుంచి వచ్చే, సైబీరియా దేశం నుంచి వచ్చేవి అవి, అంటే కొన్ని వేల కిలోమీటర్లు మన ఇండియా దేశానికి వచ్చేవి. ఇక పిల్లల్ని కానీ వాటిని పెద్దవి అయిన తర్వాత అక్కడ నీళ్లు కరి అరిగిపోతుంది, నీళ్లు మంచు నీరుగా మారిపోతుంది. ఇక మన దేశం మనం వెళ్ళిపోదామని చెప్పి వచ్చినటువంటి ఆ వలస పక్షులు, ఆ యొక్క కొంగలు, ఆ కొంగ జాతి అంతా కూడా మరలా తిరిగి ఆ దేశానికి వెళ్ళిపోతాయి. అంటే ఏ దేశం నుండి వచ్చినవో ఆ దేశానికి అవి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కొంగను చూసి మనిషి ఏమి నేర్చుకోవాలి? ఏమి నేర్చుకోవాలి కొంగను చూసి? నీదేవు లోకం, నీదేవూరు అని అంటే భూమి మీదకి వచ్చిన శరీరాలు ధరించుకొని వచ్చినటువంటి ప్రతి మనిషిది కూడా పరలోకం అనే ఊరు నుండి భూలోకం అనే ఊరికి వచ్చారు. అర్థమవుతుంది ఈ మాట మీకు? ఇప్పుడు కొంగలను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, కొంగ సైబీరియా దేశం నుండి ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చిన తర్వాత ఎక్కడే శాశ్వతంగా ఉండకుండా ఏ దేశం నుంచి వచ్చితనో ఆ దేశం తిరిగి వెళ్ళాలని ఆలోచన ఉంది. మరి మనిషికుందా? మనిషికుందా చెప్పండి? నేను దేవుడి దగ్గర నుంచి వచ్చాను, దేవుడి దగ్గర నుంచి నేను వచ్చాను, ఆత్మ తల్లి గర్భం శరీరం ధరించుకొని భూమి మీదకి వచ్చాను, మరలా దేవుడి దగ్గరికి వెళ్ళాలి నేను. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి? దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని అనుసరించి నేను నడవాలి అని చెప్పే ఆలోచన మనిషికి ఉందా? లేదు. అంటే మనిషి ఎక్కడి నుంచి వచ్చాడో అది మర్చిపోయాడు. కొంగ కొంగ ఏం చేసింది? ఎక్కడి నుంచి వచ్చిందో మరలా అక్కడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కొంగని విచారించు. ఏం చేయాలి? కొంగని విచారించు, నీకు మహాజ్ఞానము చెప్పిద్ది. చూసారా ప్రియమైన దేవుడి బిడ్డలారా, జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత చూద్దాం రోమపత్రిక రోమపత్రిక పన్నెండు అధ్యాయం మొదటి రెండో వచనం చూద్దాం. ఇప్పుడు ఆ దేశానికి వెళ్ళాలంటే మనిషి దేవుడికి సమర్పించుకోవాలి, తన జీవితాన్ని దేవుడికి సమర్పించుకోవాలి. ఎందుకంటే రోజు ప్రాణం పోషిస్తున్నాడు, నిన్ను ఆదుకుంటున్నాడు. నీకు గొంతులో నీళ్లు పడకపోతే చచ్చిపోతావు మనిషి, ముద్ద తినకపోతే మనిషి చచ్చిపోతాడు, నీళ్లు తాకపోతే మనిషి చచ్చిపోతాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే ప్రతిరోజు నీళ్ళు ఇస్తున్నాడు నీకు. ప్రతిరోజు నీళ్లు, భోజనం, ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా దేవుడు మనకి సమృద్ధిగా ఇస్తున్నాడు.
ఇస్తున్నటువంటి దేవుడి కోసం బ్రతకాలి. దేవుడి కోసం మన జీవితాన్ని ఈనాడు ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా దేవుడి కోసం తన జీవితాన్ని సమర్పించుకోవాలి. ఇప్పుడు చూద్దాం పన్నెండు అధ్యాయము రెండో వచనం, రోమపత్రిక.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. తన్ను తాను
చూసారా, రూపాంతరం పొందండి. మొదట వచనం కూడా చూద్దాం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి అంటున్నాడు. మన శరీరాలు దేవుడి వలన మనకు కలిగినవి కదా. మన శరీరాలు ఎవరి వలన కలిగినాయి? దేవుడి వలన మనకు కలిగినవి. దేవుడి వలన కలిగినటువంటి మన శరీరాలు ఎవరికి అర్పించాలి? మనం దేవుడికి అర్పించాలి. అర్పించడం అంటే ఏంటి? దేవుడు చెప్పినట్టుగా మన శరీరాన్ని నడిపించుకోవాలి. అలాగే పక్షి ఏం చేస్తుందో తెలుసా? పక్షిని దేవుడు మన కోసం చేశాడు. మన కోసం చేసినటువంటి పక్షి మనకేం చేస్తుందో తెలుసా? సజీవ యాగం అయిపోతుంది మన కోసం. అది పక్షుల్లో కానీ మృగముల్లో కానీ, అంటే ఒక పొటేలు, ఒక మేక ఉంది, ఒక కోడి ఉంది, మరి దాంట్లో నువ్వేం తినకుండా వదిలేస్తున్నావు చెప్పు ఒకసారి. ఏం తినకుండా వదిలేస్తున్నావు? ఇతర దేశాల్లో ఒక ఒక జీవిని కోస్తే అందులో అన్నీ ఏది కూడా తినకుండా వదిలిపెట్టట్లే వాళ్ళు. నాలుకని తింటున్నారు, కళ్ళు తినేస్తున్నారు, మెదడు తినేస్తున్నారు, చెవులు తినేస్తున్నారు, లోపల ఉన్న పొట్టపేగులు తినేస్తున్నారు. మనం కూడా తింటాం కదా పొట్టపేగులు, గోంగూర వేసుకొని తింటాం కదా. పొట్టపేగులు తినేస్తున్నారు, కాళ్ళు తినేస్తున్నారు, తోక తినేస్తున్నారు. తోక తింటున్నారా? కాల్చుకొని తోక కూడా కరకర తినేస్తున్నారు. మూతి తింటున్నారు, ముక్కు తింటున్నారు, ఇంకే అన్నీ తింటున్నారు, అన్నీ తింటున్నారు. ఇక చెప్పాలంటే అంటే నీ కోసము ఒక గొర్రె సజీవంగా సమర్పించేసుకుంటుంది నీకోసం. పేగులు, గుండె, లివరు మొత్తం తినేసేస్తున్నాడు మనిషి. సజీవంగా సమర్పించుకుంటుంది నీకోసం. ఇప్పుడు ఈ మృగాన్ని చూసి నువ్వేం నేర్చుకోవాలి? ఒక మృగమే నన్ను బ్రతికిస్తానికి సజీవంగా దేవుడు నాకు సమర్పించుకుంటున్నప్పుడు, నేను బ్రతకత బతకాల నన్ను బ్రతికిస్తున్నప్పుడు అంతే కదండి. దాన్ని తింటేనే మనకు ఓపిక వచ్చేది, అంతేనా? హుషారు వచ్చేది దాన్ని తింటేనే కదా. మరి అలాంటప్పుడు నన్ను చేసిన దేవుడి కోసం నా జీవితాన్ని నేను ఎందుకు సమర్పించుకోకూడదు? అంటే నా జీవితాన్ని దేవుడి కోసం నేను ఎందుకు ఇవ్వకూడదు? సజీవ యాగంగా నేను దేవుడి కోసం ఎందుకు బతకూడదని మనిషి ఆలోచించలేకపోతున్నాడు.
ఇందుకే మృగములను విచారించు, నీకు మహాజ్ఞానాన్ని తెలియపరిస్తే అన్నాడు. ఈరోజు నుంచి విచారించండి. మీరు మనుషులను విచారించడం ఆపేసేయండి. మనుషులను విచారించొద్దు. ఏమి నేర్చుకో మనుషులను విచారిస్తే. బీపీ నేర్చుకుంటాను కానీ బీపీ వచ్చేసిద్ది అంతే. విచారించి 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 నీకు మంచి బీపీ వచ్చేసింది, నరాలు పగులుతాయి. అందుకని నీ ఇంటి ముందుకు వచ్చిన పక్షిని విచారించు, నీ కళ్ళ ముందు ఉన్న చెట్టులను విచారించు, నీకు మహాజ్ఞానము తెలుసుకుంటావు. ప్రసంగి మూడు పదకొండు కూడా చూద్దాం. ప్రసంగి గ్రంథం మూడు పదకొండు వచ్చిన ప్రసంగి మూడు పదకొండు వచ్చిన చూద్దాం.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
ఆయన
చూసారా, దేని కాలమందు చక్క అది చక్కగా ఉండినట్లు దేవుడు నియమించాడు. చక్కగా వర్షాకాలానికి వర్షాన్ని నియమించాడు, ఎండాకాలానికి ఎండాన్ని నియమించాడు, మంచు కాలానికి మంచు, శీతాకాలానికి శీతాకాలము, ఇవన్నీ కూడా దేని కాలంలో అది చక్కగా ఉండినట్లు దేవుడు చక్కగా నిర్ నిర్మాణం చేశాడు. ఇంకా తర్వాత ఏమన్నాడు?
శాశ్వత గల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు.
చూసారా ప్రియమైన దేవుడు బిడ్డలారా, దేని కాలంలో అది చక్కగా ఉన్నట్లు దేవుడు నిర్మాణం చేశాడు. అందుకే మనకు కాలాలు వస్తున్నాయి. దేవుడు దేని కాలంలో అది చక్కగా నిర్మించాడు. మనకి మరి కాలాలు వస్తున్నాయి. మరి ఈ కాలాలను అనుభవిస్తున్న మనము ఎవరి కోసం బ్రతుకుతున్నాము ఒకసారి ఆలోచించు. అందుకే మృగములను విచారించుము అన్నాడండి. రెండు దశలోని పత్రిక రెండు ఏడో వచనం కూడా చూద్దాం, ముగించుకున్నాం. ఇంకా రెండు దశలోని పత్రిక రెండు ఏడో వచనంలో మనుషుల్లోకి వచ్చేసరికి, మరి ఇప్పటి వరకు మనం మృగాల గురించి మనం చూసుకున్నాం. మనుషుల్లోకి వచ్చేసరికి ముందు మనం చెప్పుకున్నాం, మనుషులు మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు లేనివి మనుషులకు వచ్చినాయి. ఆత్మహత్య చేసుకునే గుణము, తర్వాత స్వజాతి నాశనాన్ని చేసుకునే గుణము మనుషులకు వచ్చినాయని మనం చూసుకున్నాం. ఇప్పుడు ఇంకా మనుషులు కొన్ని ఉండి అవి చూద్దాం చూడండి, ముగించుకున్నాం. ఇంకా రెండు, ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది కానీ ఇది వరకు అడ్డగించు వాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును.
ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది కానీ ఇది వరకు అడ్డగించుచున్న వాడు మధ్య నుండి తీసివేయబడి వరకే అడ్డగించును.
చాలు.
చూడాలి.
చూసారేమన్నాడు? ధర్మ విరోధమైన మర్మము ఇప్పటికీ క్రియ చేస్తున్నది అన్నాడు. అంటే ధర్మానికి విరోధంగా ప్రవర్తించేది ఒకటి ఉంది, ఒక మర్మం ఉంది. ఏంటంటే అది సాతాను. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికీ క్రియ చేస్తున్నదని ఈ మాట రాసి ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు మొదటి మొదటి శతాబ్దంలో పౌలు గారు థెస్సలోనిక సంఘానికి రాస్తున్నాడు ఈ మాట. అంటే ఇప్పటికే క్రియ చేస్తున్నదంటే ఆల్రెడీ చేస్తూ ఉన్నది. ఏంటి అది?
ఏంటదనంటే ఒక్కసారి మొదటి కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం చూడండి. చేస్తూ ఉందంట. ఏంది ధర్మ విరోధి? ధర్మ విరోధి మనుషుల్లోనే ధర్మ విరోధి బయలుదేరింది. పక్షుల్లో లేదు ధర్మ విరోధంగా అవి ప్రవర్తించు. దేవుడు వాటికి ఏదైతే పద్ధతి పెట్టాడో అవి చక్కగా అనుసరించి నడుస్తాయి. కానీ మనుషుల్లోనే ధర్మ విరోధమైనటువంటి క్రియ చేస్తున్నారు మనిషి. మొదటి కొరింథీ ఏడో అధ్యాయం మొదటి వచనం.
మీరు వ్రాసిన వాటి విషయము
మీరు రాసి మీ నేను రాసిన వాటి విషయము
మీరు వ్రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు.
మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, ఆయనను జారత్వములు జరుగుతున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను.
అయినను జారత్వములు జరుగుతున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను ఉండవలెను.
చూసారా, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. చూసారా, ప్రతి స్త్రీకి సొంత భార్య సొంత భర్త ఉండవలెను అని అన్నాడు.